Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే ఒక చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించినటువంటి విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరికీ కూడా రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఏదైనా కూడా మీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలు బాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలు బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా 101వ సంకీర్తన 7వ చరణాన్ని చదువుతూ ఉన్నాను. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకున్నట్లయితే నీ పాద సముఖం నిలబడి నీ మందిరాన్ని మేము ఆరాధించడానికి, నీ నామాన్ని కనపరచడానికి, నీ లేఖనమును ధ్యానించడానికి, లోతైన మర్మాలను గ్రహించడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని అనేక మంది ఆత్మీయ మేలు కొరకు జరిగిస్తుంది స్తోత్రం. మరింత బలపరిచి దేవునితో నింపండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవనటువంటి ఈ కీర్తనము గత దినాన ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేసుకున్నాం. దావీదు ఒక గొప్ప తీర్మానం తీసుకున్నాడు. ఆ తీర్మానంలో భాగంగా 7వ చరణంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మోసం చేసేవాడికి, అబద్ధములు ఆడేవాడికి నా ఇంట్లో నివాసం లేదు, నా రాజ్య దర్బారులో వాళ్ళు ఉండటానికి అర్హులు కాదన్నాడు. వీళ్ళు గమనించండి, దావీదు భవనములోనే అబద్ధికులకు, మోసగాళ్లకు తావు లేకపోతే పరలోక రాజైనటువంటి దేవుని సౌధంలో అలాంటి వారికి ఇంకా చోటు ఎక్కడ ఉంటుందండి కదా. దావీదు ఇలాంటి వారిని దరిచేరనకపోతే, అలాంటి వారితో స్నేహం చేయడానికి ఇష్టపడకపోతే దేవుడు తన దగ్గర ఉండనిస్తాడని అనుకోవడం అనేది వ్యర్థమే. రాజదర్బారులో తీర్పులు ఇచ్చినది ఉదయకాలం. ఏమండి, దేవుడు దుష్టులు ఎవ్వరు కూడా ఉండరాదని దావీదు హృదయంలో ఉంచిన మాట, దేశంలో ఎవరు కూడా ఉండొద్దు అని దావీదు దేవుని పక్షాన తన మనసులో హృదయంలో దృఢంగా నిశ్చయించుకున్నాడు. ధర్మశాస్త్రం ప్రకారం మరణశిక్ష విధించగలిగినటువంటి పాపాల గురించి మనం నిర్గమకాండంలో చూస్తాం, 21వ అధ్యాయం. ధర్మశాస్త్ర ప్రకారము మరణానికి కారణమైనటువంటి పాపాలు, ధర్మశాస్త్రం ప్రకారము పాపానికి తగినటువంటి శిక్ష నేడు కొందరు క్రైస్తవుల్లో లేక విశ్వాసుల్లో, క్రైస్తవ సంఘాల్లో, క్రైస్తవ సంస్థల్లో వాటిని మామూలు సంగతులుగా ఎంచడం అనేది జరుగుతుంది. ఎంత విచారకరం అండి. అలాంటి పాపాల గురించి ఎవరు ఏమీ చేయడం లేదు. దానికి గల కారణం ఏంటంటే క్రైస్తవ సమాజము దేవుని కృపను చూపదలుచుకోవడం కాదు, కానీ వారు ఆ కృపను దుర్వినియోగం చేయటం. అందుకే అలాంటి వారికి నా రాజనగరంలో, నా భవనములో, నేనుండే చోట, నేను నివాసం ఉండేటువంటి ప్రాంతంలో, నా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అలాంటి వారికి ఎక్కడ కూడా తావు లేదని చెప్పేసి కీర్తన కూడా చాలా బలంగా దృఢంగా నిశ్చయించుకోవడం జరిగింది. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. దేవుని శాసనాలకు విరుద్ధంగా, దేవుని మాటకు విరుద్ధంగా పాపాలు చేసిన వారికి మరణ శిక్షలు విధించడం క్రైస్తవ సంఘం పని కాదు. నిజమే, వాస్తవం. కానీ సంఘము తనను తాను శుద్ధంగా పవిత్రంగా ఉంచుకోవడానికి, యథార్థంగా నిజాయితీ నిలబెట్టడానికి అనుక్షణం ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. గమనించండి ఉదయకాల సమయంలో పిల్లరా, పరలోక నగరం లేక దేవుడు మనకిచ్చిన నిత్య స్వాస్థ్యము ఎప్పుడు కూడా తన పరిశుద్ధులైన ప్రజల కొరకు తయారైన పవిత్ర స్థలం అది. భూమిపై ఉన్నటువంటి యెరూషలేము విషయంలో కూడా దావీదు కోరిక ఇదే. అక్కడ పరిశుద్ధులు ఉండాలి, పాపులకు చోటు లేదు. నిజాయితీగా బ్రతికే వారికి కావాలి, అబద్ధికులకు చోటు లేదు. న్యాయంగా బ్రతికేవారు ఉండాలి, అన్యాయానికి చోటు లేదు. నమ్మకంగా ఉండే వాళ్ళకి చోటు ఉంది, మోసగాళ్లకు చోటు లేదు. ఎంత గొప్ప తీర్మానం చూడండి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా ఈ తీర్మానం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కారణం ఏంటంటే దేవుడు మనకు ఆ స్వేచ్ఛనిచ్చాడు. ఒక తీర్మానం మనం తీసుకుంటున్నప్పుడు మన సొంత విషయంలో, లోక సంబంధించిన విషయాల్లో, అనేక సంగతుల కొరకు పనిచేసేటప్పుడు ఎలాగైతే నిర్ణయాలు తీసుకుంటామో, మన ఆత్మీయ జీవితంలో కూడా దావీదు ఏ విధంగా అయితే గొప్ప తీర్మానం తీసుకొని పాపులకు, దుర్మార్గులకు, అబద్ధికులకు, మోసగాళ్లకు వీళ్ళెవ్వరిని దగ్గర రానివ్వను అంటున్నాడు. ఆ క్రింది వచనం చదివితే దేశంలో ఎవరి నుండి కూడా నేనేం చేస్తాను, హతం చేసేస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప తీర్మానం ఈరోజు. అంటే పాస్టర్ గారిని మా అందరిని మనం చంపేయాలని మీరు అనుకోవద్దు, నేను అలా చెప్పట్లేదు. కానీ ఒక తీర్మానం, దావీదు అంటే గొప్ప తీర్మానం. నేను దేవునికి నిజాయితీగా ఉంటాను, నమ్మకంగా ఉంటాను, అబద్ధాలకి తావివ్వను, మోసానికి తావివ్వను, నీతిగా నిజాయితీగా నా దేవునికి అనుకూలమైన జీవితం జీవిస్తాను. ఒకవేళ దావీదు చెప్పినట్లు అలాంటి వారు నా చుట్టుప్రక్కల ఉంటే కనుక వారు ఎవ్వరికి నా దరి చేరేటువంటి అవకాశం కల్పించకుండా దేవునికి మాత్రమే నాలో, నా హృదయంలో, నా దరిన ఆయనకు మాత్రమే చోటిస్తున్న ఆయన విశ్వాసులు ఉన్నటువంటి వారి సహవాసంలో ముందు కొనసాగిన ఒక గొప్ప తీర్మానం తీసుకోగలిగితే తప్పకుండా దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదం దేవుడు నీకు కూడా ఇస్తాడు. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువని రీతి నీ పాదసములు ఉండి నిన్ను ప్రార్థించి నీ వాక్యాన్ని ధ్యానించి చక్కటి అవకాశం ఇచ్చావు నాయన. మరొకసారి గత దినాన్ని కొనసాగిస్తూ దావీదు యొక్క తీర్మానాలు గొప్పవి. అది కేవలము నీవు ఆయన మనసులో ఉంచినటువంటి తలంపు, నీ మీద ఆయనకున్న ప్రేమ, క్రైస్తవ విశ్వాస జీవితంలో నీ యందు నమ్మిక కలిగి జీవించడంలో ఉన్నటువంటి గొప్ప ఆ అనుభవాన్ని వర్ణిస్తున్నాడు. ఆ అనుభవం మేము కూడా నేర్చుకోవడం కృప చూపించండి. నీకు నమ్మకమైన సాక్షులుగా నీ కొరకు మాత్రం జీవించేవారు ఉంచండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు ఒక గొప్ప ఆలోచన దయచేయండి, తలంపు దయచేయండి. మీరే మహిమ ఘనతలు పొందండి. క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.